హలో హాయ్ అందరికీ, welcome to my channel. Its me rajeshwari. నేను మీ రాజేశ్వరిని. ఈరోజు అయితే మంచి హెల్తీ ప్రోటీన్ అయిన బ్రేక్ఫాస్ట్ అయితే చెప్తాను. ముందుగా అయితే పెసరపప్పును తీసుకొని ఇక్కడ తగినంత మినప్పప్పు కూడా వేసుకొని కొద్దిగా మెంతులు వేసుకొని బాగా నానేసుకోవాలి. అదొక గ్లాసు ఇదొక గ్లాసు తీసుకోవాలి. ఈ విధంగా తీసుకొని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని అలా వాటర్ పోసేసి ఆ పప్పునైతే మనము ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అయితే బాగా నానబెట్టిన తర్వాత ఈ విధంగా నానితే కదా, సో దీన్ని అయితే ఒక మిక్సీ గిన్నెలో అయితే వేసుకోవాలి. చాలా బాగుంటుంది. పెసరపప్పు మినపప్పు వేసి ఇడ్లీలు ఈ విధంగా పిండి పట్టి మూత పెట్టేసి బాగా అది పొంగే వరకు పులవనివ్వాలి. అలా పులిసిన తర్వాత ఇప్పుడు ఈ పిండిలో మనం కావాలి అంటే ఉప్పు వేసుకోవచ్చు. ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదా, సో దాంట్లో అయితే ఇడ్లీలు పెట్టేసి పొయ్యి మీద ఇడ్లీ పాత్రలో పెట్టేసి అంతే ఉంచేయాలి. ఇక్కడ పచ్చడిలోకి ఇక్కడ పల్లీలు వేయించుకొని ఎండుమిరపకాయలు వేసి జీలకర్ర ఉప్పు వేసి మిక్సీ పట్టుకొని దానిలోకి తాలింపు అయితే వేసాను. ఈ విధంగా ఈరోజు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్లోకి నేను ఇలా పెసరపప్పు మినప్పప్పు వేసి ఇడ్లీ అయితే ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా అందరూ ఒకసారి ట్రై చేయండి. పిల్లలకి ఇలా పెడితే ప్రోటీన్ కూడా బాగుంటుంది, చాలా హెల్తీ ఫుడ్ కూడా. ఈ విధంగా అయితే వేడివేడిగా ఇడ్లీలు ఇక్కడ పచ్చడి అయితే పల్లి పచ్చడి పెట్టుకొని ఇడ్లీ కూడా మెత్తగా బా సాఫ్ట్గా బాగుంటుంది. మీరు అందరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మీరు కూడా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఏం తిన్నారో కమెంట్ చేయండి.